హలో అండి, welcome to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు చికెన్ దమ్ బిర్యానీ రెసిపీని 10 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. దీనికోసం ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్గా చూడండి అండి వీడియో మొత్తాన్ని కూడా. అలాగే వీడియోస్ మనం ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు దయచేసి వీడియోస్ బాగుంటే కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం చికెన్ దమ్ బిర్యానీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ప్రాసెస్ చెప్తాను. చికెన్ని మనం క్వాంటిటీ తగ్గట్టు తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత దీన్ని వాటర్లో క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలో తీసుకోవాలంటే పెద్ద కడాయి ఉండాలి, ఎందుకంటే మనం మ్యారినేట్ చేసేసిన తర్వాత రైస్ తీసుకుని దీనిలో ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, దానికోసం అని చెప్పి పెద్ద బౌల్ తీసుకోండి. ఆ కడాయిలో చికెన్తో పాటు కొద్దిగా పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా ఉప్పు, చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వాటితో పాటు నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయండి. దీంతో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్గా కావాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయచ్చు. ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవే మెయిన్ అనమాట. టేస్ట్ అనేది కొంచెం ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేస్తాయి. ఆ తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఫ్రై చేస్తాం కదా, మిగిలిన ఆయిల్ దానిలో పోసేయచ్చు అనమాట. దీంతోపాటు షాజీరా వేసుకోవాలి. అలాగే బిర్యానీ దినుసులు మెయిన్గా వేయాలండి. దీంతోపాటు కొత్తిమీర, పుదీనా. బిర్యానీ దినుసులన్నీ మనకు తెలుసు కదా, షాజీరా, లవంగం, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. వాటితో పాటు పెరుగండి. మెయిన్గా మనకి గ్రేవీ అనేది ఎక్కువ రావాలంటే పెరుగు యాడ్ చేసుకోవాలండి. సో పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. చికెన్ క్వాంటిటీని బట్టి నిమ్మరసం అనేది పిండుకోవచ్చు అనమాట. లాస్ట్లో టేస్టింగ్ సాల్ట్ అనేది యాడ్ చేయాలి. టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేస్తేనే బిర్యానీకి ఫ్లేవర్ అలాగే టేస్ట్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. వాటితో పాటు చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ వేరే కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి ఎసరు కోసం. ఈ వాటర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే బిర్యానీ దినుసులు, కొద్దిగా ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని మరిగించుకోవాలి. ఇంకో పక్కన మనం ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి కంపల్సరీ. మ్యారినేట్ చేసుకున్న కడాయిని స్టవ్ పైన పెట్టి మనం బాగా కొంచెం సేపు చికెన్ని ఉడికించుకోవాలండి. అడుగంటిపోకుండా అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఈలోపు మనం ఎసరు పెట్టుకున్నాం కదా, ఈ ఎసరు అనేది కాగిపోతుంది. దానిలో నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మనం కుక్ చేసుకుంటున్నాం కదా, దానిలోనే ఈ రైస్ అనేది ఉడుకుతుంది కదా పక్కన వేరే బౌల్లో, ఆ రైస్ని మనం జల్లెడ గిన్నెలోకి తీసుకుని వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసుకుని ఆ రైస్ని లేయర్స్ లాగా వేసేసుకోండి. ఆల్రెడీ చికెన్ సగం కుక్ అయిపోయింది కాబట్టి మనకి మ్యారినేట్ ఏంటంటే బిర్యానీ దమ్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదనమాట.
సో ఏదైతే 70% ఉడికించుకున్న మనకి బిర్యానీ రైస్ ఉంటుంది కదా, ఈ రైస్ మొత్తాన్ని కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని జస్ట్ 10 మినిట్స్ పాటు స్టవ్ వెలిగించుకుని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఏంటంటే మేము తెలియక 15 మినిట్స్ ఉంచేసాము దమ్ము, అందుకని చెప్పి కొంచెం అడుగంటిపోయిందండి మాకైతే. సో యాక్చువల్గా అయితే 10 మినిట్స్ సరిపోతుంది. 10 మినిట్స్ పెట్టుకుంటే మనకి దమ్ అనేది త్వరగా అయిపోతుంది. దమ్ చేసేటప్పుడు మూత పెట్టి ఉంచుతాం కదా, ఆ దమ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ మూత పైన వెయిట్ అనేది పెట్టాలి. ఆవిరి అనేది బయటికి వెళ్ళిపోకుండా ఉంటేనే దమ్ ఫ్లేవర్ అనేది ఆ రైస్లోకి చొచ్చుకుని పోతుంది అనమాట. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది బిర్యానీకి. సో మాకు ఇలా అడుగంటిపోయిందండి. సో మీరైతే 10 మినిట్స్ పెట్టుకోండి చాలు. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ అయితే కేవలం 10 మినిట్స్ సరిపోతుందండి, అది కూడా దమ్ చేయడానికి మాత్రమే. సో చూసారు కదండి వీడియో, ముక్క అయితే చాలా చాలా మెత్తగా అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది తినడానికి కూడా.
ఎక్కువసేపు మ్యారినేట్ చేయడం వల్ల సో ముక్క అనేది బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదండి దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకోసారి ఎవరైనా దమ్ బిర్యానీ చేయాలనుకుంటే ఇదే ప్రాసెస్లో చేసుకోండి, డెఫినెట్గా చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ముక్క కూడా జ్యూసీగా అవుతుంది. మన ఛానల్ మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి.